ఏపీలో ఎన్నికల శంఖారావం మోగకముందే tdp, janasena పార్టీ అభ్యర్థులను ప్రకటించేశాయి. పొత్తులో భాగంగా మొత్తం 175 అసెంబ్లీ స్థానాలకు గాను tdp 94, janasena 24 సీట్లు, అంటే మొత్తం 118 మంది అభ్యర్థులను ఖరారు చేసింది. అయితే జనసేనకు కేటాయించిన సీట్లు చాలా తక్కువని janasena నేతలు, కార్యకర్తలు తీవ్ర నైరాస్యంలో మునిగిపోయారు. 25% పైగా సీట్లు ఆశిస్తున్న janasena నేతల ఆశలపై నీళ్లు చల్లినట్లయిందని వాపోతున్నారు. ఈ మాత్రం సీట్ల కోసం ఇన్నాళ్ల నుంచి ఇంత హంగామా దేనికంటూ ప్రశ్నిస్తున్నారు. ఇలా అయితే పవన్ చెబుతున్న రాజ్యాధికారం ఎలా సాధ్యమంటూ tdp తీరుపై janasena కేడర్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తోంది. తొలి నుంచి పొత్తులో భాగంగా 60 సీట్లలో janasena పోటీ చేస్తుందని ప్రచారం జరిగింది. తీరా ఇప్పుడు జనసేనకు 24 సీట్లు కేటాయించడంపై ఆ పార్టీ నేతలు ఒకింత ఆశ్చర్యానికి గురయ్యారు. పైగా తాము కోరుకున్న స్థానాలను tdpకే కేటాయించారని చెబుతున్నారు. ప్రస్తుతం janasena అభ్యర్థులను నిలబెట్టిన స్థానాల్లో tdp కేడర్ సపోర్ట్ చేస్తుందా అన్న సందేహాలు లేవనెత్తుతున్నారు. ఉదాహరణకు అనకాపల్లిలో tdp టికెట్ను పీలా గోవింద్ ఆశించారు. అయితే పొత్తులో భాగంగా janasena నుంచి కొణతాల రామకృష్ణకు అక్కడ టికెట్ కేటాయించారు. టికెట్ కేటాయించే వరకు tdp అధిష్టానం పీలా గోవింద్కు సమాచారం ఇవ్వలేదట. దీంతో పీలా గోవింద్ వర్గం తీవ్ర ఆగ్రహంతో ఉంది. కొణతాలకు సపోర్ట్ చేసేది లేదని అంతర్గతంగా నిర్ణయం తీసుకుందట. ఇలా అనేక చోట్ల సీట్ల పంపకంలో tdp నేతలు జనసేనకు మద్దతిచ్చేందుకు ముందుకు రావడం లేదట. దీనిపై tdp అధిష్టానం సీరియస్గా దృష్టి పెట్టాలని, లేకపోతే janasena నిలబెట్టిన అభ్యర్థులకు tdp మద్దతు లేకపోతే ఆ ఓట్లు ycpకి గంపగుత్తగా పడతాయని janasena కేడర్ భయపడుతోంది. tdp janasena సీట్ల పంపకంపై అధికార పార్టీ నేతలు ఘాటుగానే స్పందిస్తున్నారు. పవన్ పావలా సీట్లు కూడా తెచ్చుకోలేకపోయారని మంత్రి రోజా ఎద్దేవా చేశారు. తాము 175 సీట్లు గెలుస్తామని ధీమాగా చెప్పారు. 24 మందిని పెట్టుకుని పవన్ ఎవరిమీద యుద్ధం చేస్తారంటూ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ప్రశ్నించారు. చంద్రబాబు ఓ పక్క బీజేపీతో పొత్తు పెట్టుకోవాలని ఆత్రం పడటం, మరోవైపు పవన్ను పూర్తిగా మింగేశాడంటూ వ్యాఖ్యానించారు. మాస్టర్ ప్లానింగ్ అంతా చంద్రబాబే చేశాడని తీవ్ర ఆరోపణలు చేశారు.
pawan kalyan ను సీఎంగా చూసుకోవాలన్న ఆకాంక్ష జనసైనికుల్లో బలంగా ఉంది. అయితే ప్రస్తుతం సీట్ల పంపకం చూస్తే ఇక ఆ ఆశ అడియాసలైనట్లేనని జనసైనికులు డిసైడ్ అయిపోయారు. మూడొంతుల సీట్లలో పోటీ చేస్తామని పవన్ తొలి నుంచి చెబుతూ వస్తున్నారు. అయితే 24 సీట్లు మాత్రమే కేటాయించడంతో కేడర్ దిగాలు చెందుతోంది. వాస్తవానికి janasena అవసరం tdp కి ప్రస్తుతం ఎంతో ముఖ్యం. రానున్న ఎన్నికల్లో tdp ఓడితే ఇక ఫ్యూచర్ ప్రశ్నార్థకమే అవుతుంది. అయితే జనసేనకు పోయేదేమీ లేదని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. కానీ tdp ఫ్యూచర్ కోసం janasena తగ్గిపోయిందని అంటున్నారు. దానికంటే ముందు జగన్ సీఎం కాకూడదన్న ఆలోచనతో పవన్ ఈ పొత్తులకు తలొగ్గారని చెబుతున్నారు. రాజకీయాల్లో తాము ఎదగాలన్నది పవన్ లక్ష్యం, కానీ జగన్ ఓడాలన్నది ప్రధాన అజెండా. అధినాయకుడి ఆలోచన ఎలా ఉన్నా జనసైనికులు మాత్రం తీవ్ర నైరాస్యంలో ఉన్నారు. పొత్తులో భాగంగా ఖచ్చితంగా tdp కేడర్ janasena అభ్యర్థులకు మద్దతు ఇచ్చేందుకు అంగీకారం తెలపాలని డిమాండ్ చేస్తున్నారు. పొత్తు పొడవకపోతే ycp కే మరోసారి అధికారం చేజిక్కే అవకాశాలు లేకపోలేదు. దీనిపై చంద్రబాబు janasena నిలబడ్డ చోట tdp నాయకులతో మాట్లాడాలని ఒత్తిడి చేస్తున్నారు. 25 ఎంపీ స్థానాల్లో 3 సీట్లే జనసేనకు కేటాయించడంపైనా ఆ పార్టీ నేతలు మండిపడుతున్నారు. ఏదేమైనా janasena మద్దతు లేకపోతే tdp అధికారంలోకి రాదన్నది సుస్పష్టం. janasena కేడర్ చేజారిపోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత చంద్రబాబుపైనే ఉందంటున్నారు. సీట్ల సర్దుబాటుపై మరింత లోతుగా విశ్లేషించాలని కోరుతున్నారు.